Montha తుఫాన్ దాటికి Kakinada తీరం అల్లకల్లోలంగా మారింది. సముద్ర గట్టును ఆనుకుని ఉన్న సూరాడపేట, మాయపట్నం మత్స్యకార గృహాలు కూలిపోయాయి. తుఫాన్ సమయంలో నిత్యం వందలాది గృహాలు నేలమట్టమవుతున్నాయని స్థానిక మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గారావు అందిస్తారు.
మోందా తుఫాన్ దాటికి ఉప్పాడ తీర ప్రాంతం కకావికలమైందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఉప్పాడ గ్రామంలో ఉన్న చూడొచ్చు. ఉప్పాడ కోతకి, సముద్ర కోతకి ఏ విధంగా ఇంటిలోకి తెచ్చుకొట్టి ఇల్లు ఎలా పాడైపోయినా అన్నది మనకి స్పష్టంగా తెలుస్తుంది. ఇది ఉప్పాడ ఉండే గ్రామం. గతంలో సముద్రం అక్కడ వరకు ఉండేది, ఎంచెంచులు కొట్టుకుంటూ ఇప్పుడు ఈ తుఫాన్ దాటికి అయితే ఇల్లు కూడా కూలిపోయింది. గతంలో 2 రోజుల క్రితం ఈ ప్రాంతాల్లో కూడా ఇక్కడ నివాసం ఉండేవారు ఈ ప్రాంత ప్రజలు. కనీసం ఇప్పుడు చూడొచ్చు ఇల్లు ఎలా మారిందో చూడొచ్చు. సముద్రంలో ఉగ్రరూపికైతే గంగపుత్రుల ఇల్లు నాశనం అవుతున్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న చూడండి, విజువల్స్ రూపంలో చూడొచ్చు. ఒకప్పుడు 2 రోజుల క్రితం ఇక్కడ నివాసం ఉండేవారు. ఈ తుఫాన్ దాటికైతే ఇల్లు మొత్తం పూర్తిగా కకావికలమైంది. ఇక్కడ స్థానిక ప్రజలు అయితే మనతో అందుబాటులో ఉన్నారు. మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. చెప్పండి, మేము ఎలా ఉంది
ఈ తెర్రకల్లో వచ్చినప్పుడు అలా పోతున్నాయి. మాకు ఏ గొట్టన్నా వేస్తున్నారు, గొట్టు కూడా వేయలేదు కళ్యాణ్ గారు. గొట్టు వేస్తే ఏదన్నా మాకు ఆ కొంపలన్నా నిలబడతాయి. మాకు ఉన్నందుకు ఎక్కడ నీడలేదు, ఏదీ లేదు. ఎవరి పనికి వెళ్ళినా కూర్చోబడి అంటారు, గంట అంటారు, సంవత్సరాలు చెప్పని ఉండేవారు కదండి. అందు గురించి మేము గొట్టు ఏమని అడుగుతాం, మేమేం ఆస్తులు ఏది అడగలేదు. గొట్టు వేస్తే మాకు చాలు, మాకు అదే మేలు. ఇల్లు మాత్రం ఎక్కడో ఉండి ఆ జాయ జాయగా పోయాయి. 4 రోజుల కిందకి ఇది ఉండాలి, ఇది పోయింది. ఇప్పుడు మళ్ళీ ఇంకో ఎదర 2 ఇల్లులు పోయాయి అవి కూడాని. మాకు అదే చెయ్యండి, మేము ఏం అడిగితే లేదు. కళ్యాణ్ వచ్చి గొట్టు వేస్తానన్నాడు, గొట్టు కూడా మాకు వెయ్యండి.
ఇప్పుడు? మీకు పునరావాస కేంద్రం ఏర్పాటు చేసిన బియ్యం గట్రా ఇచ్చారమ్మా?
ఏమన్నదండి,
బియ్యం కానీ ఇప్పుడు డబ్బులు కానీ ఇస్తానన్నారు కానీ ఎత్తలు కూడా ఏమీ ఇవ్వలేదండి. ఇప్పుడు వచ్చి మాకు మాట్లాడితే తుఫాను వస్తే హై స్కూల్ కూడా తీసుకెళ్తున్నారు, అక్కడ వరకే మాకు అంతే. ఇంకా అంతకుమించి మాకు ఏది అందలేదండి ఎప్పుడు కూడా, ఏమీ జరగలేదు కూడా. ఏమైనా ఇస్తానన్నా కూడా ఇంకా ఇవ్వలేదు.
ఆశీర్వాదం బాగా పెడుతున్నాడండి. ప్రభుత్వం బాగా చేస్తుందండి, పేదలకు బాగా పడుతున్నాడండి. ఇలాగా ఎప్పుడు ఇలా చేసినట్టు పోయినట్టు చేసేసారు ఎట్లేదండి. ఇలా బాగా నిలబడ్డాడు, బాగా చేసాడండి. ఉన్నవాళ్ళు లేని కూడా చూస్తున్నానండి. ఇప్పుడు మా గొట్టు కోసం పోరాటం అండి. ఇంత బాధపడను. ఆ గొట్టు అడిపోయినా బాధ అయిందండి.
భోజనాలు అయ్యి పెడుతున్నారండి.
వాళ్ళు కడితే మీకు అప్పుడు ఈ లోపలికి రాదంటారా?
రాదండి. గొట్టుగా వేసా మాకు ఇల్లు పోవండి. దగ్గర ఏదైనా 20 సంవత్సరాలు కాదు మాకు గ్యారంటీ ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా మీరు? చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు.
మేము చిన్నప్పటి నుంచి మాది ఈ ఊరేనండి, సొంత ఊరు. మేము ఇక్కడే ఉంటున్నాం. అంటే ఇప్పుడు అక్కడ హాస్టల్లో తీసుకెళ్ళి పెడుతున్నారండి. భోజనాలు అన్నీ బాగానే ఉన్నాయండి. సూపరింగ్గా చూస్తున్నారు అక్కడ పిల్లల్ని, తల్లిని, అందరినీ, ముసలిని కూడా బాగానే చూస్తున్నారు. మేము చిన్నప్పటి నుంచి ఉన్న గంగంతో లోకి లోకులు అలా ఆమసల పున్నాలకి పోతుంది తుఫాను చేసి. మాకు ఎక్కువ మాకు ఉన్నంత కూడా నీడలేదు, ఏమీ లేదు జరనంతకి. మేము పిల్లలతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. చంటి పిల్లలు ఉన్నారు, ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. అందులోనూ చాలా ఇబ్బంది పడిపోతున్నాం మేము తుఫాను చేస్తేనే. ఇల్లు తుఫాన్తో పాటు ఇల్లు అయ్యా అని పోతున్నాయి సందట్లోకి. మాకు చాలా ఇబ్బంది వచ్చేస్తుంది.
ఇప్పుడు వరకు ఎన్ని ఇల్లులు పోయి ఉండేరు? ఒకప్పుడు ఎక్కడ వరకు ఉండేదమ్మా?
ఒకప్పుడండి చంద్ర ఒక బారిన వరకు ఉండేది.
ఒక కిలోమీటర్లు అంటే అక్కడ వరకు ఉంటుందండి ఇదండి. ఇప్పుడు మట్టుకైతే అప్పటి నుంచి ఏమీ లేవండి ఇప్పుడు వరకు.
ఉంటుందండి.
అలా పోతానే ఉన్నాయండి, అలా జరుగుతూనే ఉన్నాయి అప్పటి నుంచి, అలాగే ఇల్లు పోతానే ఉన్నాయి.
వాళ్ళు కట్టిస్తే ఆగుతుందండి.
అంటే అది గొట్టేస్తే సంద గంగమ్మ తల్లి అలాగ ఆగుతుందేమని మేము గొట్టేయమని అడుగుతున్నాం అంతే అండి, ఏమి అడిగితే లేదు. కొట్టేశారనుకో కొంచెం గంగమ్మ అలాగ ఆగుతుంది కదండి, ముందుకు రాకుండా మాకు ఉన్న కొంపలు కూడా అలా ఉంటాయి కదండి. అద్దెలు కట్టుకో ఉండలేకపోతున్నాం, బోర్డు అద్దెలు కూడా అడుగుతున్నారండి మెరక్కి వెళ్తేనే, అందు గురించేనండి.
చూస్తున్నాం కదా, స్థానిక ప్రజలు అయితే తీవ్ర ఆవేదన చెందుతున్నారు. గతంలో 10 కిలోమీటర్ల మేరకు సముద్రం ఉండేదండి. ప్రతి తుఫానికైతే అంచెంచెలుగా కొట్టుకుంటూ వస్తుంది, 200 మీటర్లు అలా కొట్టుకుంటూ వస్తూ చివరికి ఇప్పుడు ఇల్లు లేకుండా పోయింది. ఇది ఎలా ఆలస్యం చేస్తే రేపు పొద్దున మనం నుంచున్న ప్రాంతం మిగలదు, అలాగే మా ఇల్లు కూడా మిగలదు. ప్రభుత్వం త్వరితగతిన చర్య తీసుకుని అక్కడ వాళ్ళు నిర్మించాలని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నో ఆశలతో గెలిపించామని చెప్తున్నారు. ఆశలు అడి చేయకుండా తొందరగా నిర్ణయం తీసుకుని ప్రభుత్వం నుంచి తొందరగా రాబట్టవలసిన నిధులు రప్పించి ఈ ప్రాంతాల్లో గట్టు వేసి ఈ ప్రాంతాన్ని కాపాడాలని కూడా అయితే స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఇది ఉప్పాడ తీర ప్రాంతం నుంచి తుఫాను జరిగిన నష్టంపై తాజా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ బాబ్జీతో దుర్గారావు, HMTV Kakinada నుంచి.